పునీత పాదువాపుర అంతోని వారిని ప్రత్యేకముగా స్మరించుకునేటువంటి ఈ సమయంలో వారి ద్వారా జరిగినటువంటి మరొక ముఖ్యమైన అద్భుతాన్ని గురించి ఈరోజు ధ్యానము చేద్దాము. పదహారు వందల అరవై నాలుగవ సంవత్సరములో ఆక్స్బర్గ్ అనేటువంటి ఒక నగరములో మోరెల్ అనేటువంటి ధనవంతుడైన ఒక వ్యాపారి ఉండేవాడు. ఆయన తన వ్యాపార అభివృద్ధి కోసము అక్కడే కాకుండా వివిధ ప్రాంతాలలో కూడా తన సేవకులను పంపి వ్యాపారం చేస్తూ ఉండేవాడు. ఈ నేపథ్యంలోనే బొట్సన్లో ఉన్నటువంటి వ్యాపార కేంద్రానికి తనకు బాగా నమ్మకస్తుడైనటువంటి ఒక సేవకుణ్ణి కొంత డబ్బు ఇచ్చి అక్కడ వ్యాపారం చేయడానికి పంపిస్తూ ఉన్నాడు. ఆయన చేతికి రెండు వందల ముప్పై బంగారు నాణేలు, కొన్ని వేల రూపాయల క్యాషు చేతికిచ్చి పంపించాడు. ఈ సేవకుడు ట్రెంటు గుండా ప్రయాణం చేశాడు. తన వ్యాపారాన్ని చూసుకున్నాడు. వ్యాపార లావాదేవీలన్నీ పూర్తయిన తర్వాత తిరుగు ప్రయాణములో త్రామిను అనేటువంటి పట్టణము గుండా వెనుకకు తిరిగి వస్తూ ఉన్నాడు. కాకపోతే సుదీర్ఘమైనటువంటి ఈ ప్రయాణములో అలసిపోయాడు. కాబట్టి కొంత తడవు విశ్రాంతి తీసుకోవాలి అనేటువంటి నేపథ్యములో ఈ త్రామిను పట్టణ సమీపములో రహదారిపైనే ఆయన విశ్రాంతి తీసుకోవడానికి ఉపక్రమించాడు. అక్కడ బస చేశాడు. బాగా అలసిపోయి ఉన్నాడు కాబట్టి గాఢమైనటువంటి నిద్ర పట్టింది. తీరా తెల్లవారిన తర్వాత మెలకువ వచ్చినప్పుడు తాను నిద్రలేచేసరికి ఆయన భయాందోళనతో ఉక్కిరి బిక్కిరయ్యాడు. ఎందుకు అంటే తన దగ్గర ఉన్నటువంటి ఆ డబ్బుల సంచి అంతా కూడా మాయమైపోతూ ఉంటుంది. తాను గాఢ నిద్రలో ఉన్నప్పుడు ఎవరో దొంగలు వచ్చి ఆ డబ్బునంతా కూడా దోచుకొని పోతూ ఉన్నారు. దాన్ని తిరిగి కనుక్కోవడానికి ఎవరు దొంగతనం చేశారు, ఎక్కడున్నారు, ఏంటి అని చెప్పి తిరిగి పట్టుకోవడానికి తాను చేయాల్సినటువంటి ప్రయత్నాలన్నీ చేశాడు. చుట్టుప్రక్కల వారందరి సహాయాన్ని తీసుకున్నాడు. కానీ తాను ఏ ప్రయత్నం చేసినప్పటికీ కూడా అన్నీ కూడా విఫలమైపోతూ ఉన్నాయి. ఆ నేపథ్యంలోనే ఇక ఏం చేయడానికి ఆయనకు తోచలేదు.
ఆయన పునీత అంతోని వారి భక్తుడు. అందుకే ఆయన అక్కడ నుంచి నేరుగా ఏం చేస్తూ ఉన్నాడు, కతర్ను అనేటువంటి పట్టణానికి వెళ్ళి అక్కడ పునీత ఫ్రాన్సిస్ గారి మఠానికి వెళుతూ ఉన్నాడు. అక్కడకు వెళ్ళి ఆ సుపీరియర్ ఫాదర్ గారికి తన గూడంతా వెళ్ళబోసుకున్నాడు. తన సొమ్ము తనకు దొరకకపోతే మరి యజమాని నిజంగా పోయాయి అని నమ్ముతాడా లేదా, లేకపోతే డబ్బంతా తిరిగి కట్టమంటే అంత సొమ్ము తాను కట్టేటువంటి స్థితిలో లేడు. కాబట్టి నాకు అంతోని వారి మీద నమ్మకం ఉంది స్వామి, మీరు మూడు పూజలు ఈ సొమ్ము దొరికేటట్లుగా అంతోని వారికి చేయండి, అలాగే మీ బ్రదర్ గారులందరికీ చెప్పి ఈ సొమ్ము తిరిగి వచ్చేటట్లుగా ప్రార్థించండి అని చెప్పి కన్నీరు మున్నీరుతో ఆయన ఆ సుపీరియర్ ఫాదర్ గారిని వేడుకొని అక్కడ నుంచి తిరిగి వెళ్ళిపోతూ ఉన్నాడు. నవంబరు ఇరవై మూడవ తేదీన ఆయన అక్కడకు వెళితే ఆ తర్వాత సరిగ్గా ఇరవై రోజుల తర్వాత బ్రదర్ల మధ్యాహ్నపు పూట ప్రార్థన చేసుకునేటువంటి సమయంలో ప్రధాన దేవాలయము ముఖద్వారము వద్ద పెద్ద పెద్ద చప్పుళ్ళు వినిపించాయి. ఈ టైంలో అంత పెద్ద చప్పుళ్ళు ఎందుకు వస్తున్నాయి అనుకుని సరే వాళ్ళు పెద్దగా పగలే కాబట్టి పట్టించుకోకుండా తమ ప్రార్థనలో మునిగిపోయారు. కానీ అవి అంతకంతకు పెద్దవవుతూ ఉంటే వాళ్ళు ఏమిటో చూద్దామని చెప్పి ఆ బ్రదర్లందరూ కూడా అక్కడకు వెళ్ళి చూస్తూ ఉన్నారు. అక్కడకు వెళ్ళి చూసేసరికి అక్కడ ఆ ద్వారము బలవంతంగా తెరవబడినట్లు కనిపిస్తూ ఉంది. ఇదేమిటి ఎవరెంత బలవంతంగా దీన్ని తెరిచారు అని చెప్పి అనుకుంటూ ఉన్నప్పుడు అప్పుడు వాళ్ళ కళ్ళు ఆ లోపల నేల మీద ఉన్నటువంటి కాగితాలు అక్కడ ఇక్కడ చిందరవందరగా పడిపోయినటువంటి కాగితాల మీద పడింది. ఆ కాగితాల మధ్యలో రెండు డబ్బు మూటలు కూడా అక్కడ కనిపిస్తూ ఉన్నాయి. ఆ డబ్బుల సంచులతో పాటు రెండు డబ్బుల సంచులతో పాటు ఒక జత సాక్సులు అక్కడ పాతవి కనిపిస్తూ ఉన్నాయి. అలాగే ఒక టోపీ కూడా కనిపిస్తూ ఉంది. దాంతోపాటు ఒక వస్త్రము కూడా ఉంది. వాళ్ళు వాటినన్నిటినీ కూడా ప్రోగు చేసి లోపలికి తీసుకుని వెళ్ళి ఆ తర్వాత విచారించి తెలుసుకున్నప్పుడు దానిని చూచినప్పుడే వారికి ఇది మోరల్ సంపద అయి ఉంటుంది అన్నటువంటి అనుమానము వచ్చింది. సరే, మొత్తానికి ఆ వ్యాపారిని సంప్రదించి ఈ సొమ్మంతా కూడా ఆయనదే అని చెప్పి నిర్ధారించుకున్న తర్వాత ఆ సొమ్మును ఆయనకు అప్పగించేస్తూ ఉన్నారు.
పోగొట్టుకున్నటువంటి మొత్తము దొరికింది, కానీ కొద్దిగా డబ్బులు మాత్రం తగ్గిపోయాయి. పర్వాలేదు, మొత్తం సొమ్ము వచ్చింది కాబట్టి ఆయన అంతోని వారి ద్వారా దేవునికి కృతజ్ఞత చెల్లించాడు. ఆ చెల్లించినప్పుడు కృతజ్ఞతగా ఏం చేశాడు అంటే, అక్కడ వాళ్ళు బ్రదర్లు ఆ ప్రధాన ద్వారము వద్ద, ముఖద్వారము వద్ద చూచినటువంటి ఆ దృశ్యము ఉంది. చల్లాచెదరిగా పడి ఉన్నటువంటి కాగితాలు, డబ్బుల సంచులు, వస్త్రాలు ఇవన్నీ కూడా వాటిని యాజ్ it ఈజ్గా ఒక చిత్రీకరించారు, పెయింటింగ్ వేయించారు. ఆ చిత్రీకరించి దాన్ని ప్రతిష్ఠించి ఆ దేవాలయములో నేటి వరకు కూడా అక్కడ భద్రపరుస్తూ ఉన్నారు. పునీత పాదువాపుర అంతోని వారి ద్వారా జరిగినటువంటి ఈ అద్భుతము మనకు ఒక ముఖ్యమైనటువంటి గుణపాఠాన్ని నేర్పుతూ ఉంటుంది, లేక ఒక సుగుణాన్ని అలవాటు చేసుకునేటట్లు చేస్తూ ఉంటుంది. అదేమిటి అంటే, పది ఆజ్ఞలలో ఏడవ ఆజ్ఞ అయినటువంటి దొంగిలింపరాదు అనేటువంటిదే. ఎవరు దొంగలించారు, ఎందుకు దొంగలించారు అనేటువంటిది ప్రక్కన పెడితే, ఈ దొంగతనము అనేటువంటిది మనిషిలో రకరకాలైనటువంటి దుర్గుణాలకు పునాది వేస్తుంది అన్నటువంటి సత్యాన్ని మనము మరచిపోకూడదు. ఎప్పుడో మోషే ద్వారా ఇచ్చినటువంటి ఆజ్ఞలు నేటికీ కూడా చాలా ప్రముఖమైనటువంటివి కాబట్టి మనము పాటించాలి. అలాగే మీ బిడ్డలు కూడా దాన్ని పాటించేటట్లు చేయాలి. దొంగతనాల జోలికి పోకుండా చిన్నప్పటి నుంచి కొన్నిసార్లు మనం ఏం చేస్తాము, చిన్న చిన్న విషయాలే కదా అని చెప్పి వదిలేస్తాము. ఎవరైనా దండించినా ఆ చిన్నపిల్లాడలే ఏదో తెలియక చేశాడు వదిలేయండి అని చెప్పి సమర్థిస్తూ ఉంటాము. కానీ అది ఒక అలవాటుగా మారుతూ ఉంటుంది. అలవాటుగా మారినప్పుడు పెద్ద అయిన తర్వాత కావాలని దొంగతనం చేయరు, కానీ ఆ దొంగతనం చేయకపోతే చేతుల్లో ఏదో దురద పుట్టినట్లు అనిపిస్తూ ఉంటుంది. కాబట్టి అది తీసి జేబులో వేసుకోవాలంతే, అది ఉపయోగమా కాదా అని కాదు. అలాగే స్త్రీలు కూడా ఆ హ్యాండ్ బ్యాగ్లో తీసి వేసుకోవాలి ఏదో ఒకటి. తమకు లేక కాదు, కొన్నిసార్లు తమకు ఉండి అంతకంటే ఎక్కువే తమ దగ్గర ఉంది అయినప్పటికీ కూడా అదొక దురలవాటు. తద్వారా చేతి వాటం చూపిస్తూ ఉంటారు చాలాసార్లు. దీని ద్వారా ఏమవుతూ ఉంటుంది, ఎవరూ చూడనంత వరకు బాగానే ఉంటుంది, కానీ ఎవరైనా చూసినప్పుడు పది మందిలో పరువు పోతూ ఉంటుంది. ఉచితంగా పరువు పోగొట్టుకున్నట్లే. మనకేదో తినడానికి లేదు, అవసరమై దొంగతనం చేశారంటే అదొక లెక్క. కానీ కొంతమంది ఏమో ఈ రకంగా చేస్తూ ఉంటారు. కాబట్టి ఏ విధంగా చేసినప్పటికీ కూడా ఇక్కడ మనం ఒక విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఈ దొంగతనము చేసేటువంటి అలవాటు ఉన్నప్పుడు ఏదో ఒక సమయంలో ఎవరో ఒకరి కంటబడితే అది దావాలనముల అందరికీ వ్యాపిస్తూ ఉంటుంది. ఫలితంగా నీ మీద ఇతరులకు నమ్మకాన్ని పోగొట్టుకుంటావు ఫస్ట్.
నమ్మకం పోతుంది. ఈ మనిషి అక్కడ వాళ్ళ మధ్య మనుషుల మధ్యకు వచ్చినప్పుడు అమ్మో జాగ్రత్తగా ఉండాలి, ఏ వస్తువులు పోతాయో అని చెప్పి వాళ్ళు జాగ్రత్త పడేటువంటి విధము. అంటే ఆ మనిషి మీద అపనమ్మకం పోతుంది. ఎప్పుడైతే అవతల మనిషి మీద అపన అపనమ్మకము కలుగుతూ ఉంటుందో దగ్గరికి రానియకుండా దూరంగా పెడతారు. ఎందుకంటే దగ్గరికి వచ్చిన దగ్గర నుంచి ఏం దొంగతనం చేస్తారో తెలియదు, చేసిన దగ్గర నుంచి గొడవలు ఇవన్నీ మనకు అవసరమా, కాబట్టి ఆ మనిషిని వీలైనంత దూరంలో పెడితే మంచిది అనే ఆలోచన వస్తూ ఉంటుంది. కాబట్టి మనిషికి మనిషికి మధ్య దూరం అనేటువంటిది పెరుగుతూ ఉంటుంది. ఎప్పుడైతే పది మంది తనని తన గుణాన్ని బట్టి దగ్గరకు రానివ్వరో ఒంటరితనం ఫీల్ అవుతూ ఉంటారు. ఒంటరితనం అన్నిటికంటే భయంకరమైనటువంటిది ఒంటరితనము. అందరూ ఉండి కూడా ఎవ్వరూ లేనటువంటి వాళ్ళలాగా మనం ఒంటరిగా అవుతూ ఉంటామే, అది చాలా భయంకరమైనటువంటిది. మన జీవితం మీద చాలా దుష్ప్రభావాన్ని చూపిస్తుంది అనేటువంటిది మర్చిపోకూడదు. దానితో పాటుగా దొంగతనం చేసినటువంటి సమయంలో భయం వస్తూ ఉంటుంది. ఎవళ్ళు చూస్తే ఎలాంటి ఇబ్బంది కలుగుతుందో అనేటువంటి భయం సహజంగానే కల్పిస్తూ ఉంటుంది. ఈ భయంతో పాటుగా అక్కడ ఏమవుతూ ఉంటుంది, చివరకు కొన్నిసార్లు ప్రాణ నష్టం కూడా కలుగుతూ ఉంటుంది. పెద్ద పెద్ద దొంగతనాలు చేసేవాళ్ళు అవతల వాళ్ళు చూచినప్పుడు లేనిపోని గొడవని చెప్పి వాళ్ళని చంపేసి దొంగతనాలు చేస్తూ ఉంటారు. అలా కాకుండా కొన్నిసార్లు చిన్న చిన్నవైనా సరే పట్టుబడినప్పుడు ఈ గొడవలు, లేదా ఒక ఇంట్లో ఏదైనా పోయిందనుకోండి, ఖచ్చితంగా పలానా మనిషే తీసుంటాడు, ఆ రోజు కనీసం ఇంట్లోకి రాకపోయినా రోడ్డు మీద పోయాడు మనిషి ఎట్నుంచే కాబట్టి దొంగతనం చేసే ఉంటాడు అనేటువంటి నిర్ణయానికి వస్తూ ఉంటాం. ఫలితంగా గొడవ పెట్టుకుంటాం. కొన్నిసార్లు ఆ గొడవలు పెద్దవైతే కొట్టుకోవటం దగ్గర నుంచి చంపుకునేంత వరకు కూడా పోతూ ఉంటుంది. అందుకే దేవుడు ఈ పది ఆజ్ఞలలో ఒక ఆజ్ఞగా దీన్ని చేరుస్తూ ఉన్నారు. దీని ద్వారా ఇలాంటి అనర్థాలన్నీ వస్తూ ఉంటాయి. కాబట్టి మనము పిల్లల దగ్గర పసితనం నుంచే జాగ్రత్త తీసుకున్నట్లయితే ఆ ఉద్దేశం, ఆ యాటిట్యూడ్ అనేటువంటిది, ఆ భావము అనేటువంటిది వారిలో లేకుండా జాగ్రత్త పడుతూ ఉంటారు. అప్పుడు అందరూ కూడా సంతోషంగా ఉండడానికి అవకాశము కలుగుతూ ఉంటుంది. కాబట్టి ఇలాంటి దృక్పథాన్ని మనందరికీ బిడ్డలందరికీ కూడా ప్రసాదించమని పునీత అంతోని వారి ద్వారా ప్రార్థన చేద్దాం. పిత పుత్ర పవిత్రాత్మ నామమున.